మన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకున్నా మనకి పర్లేదు, వాళ్ళకి కంఫర్ట్గా ఉండే. సో చాలా ముద్దుగా అనిపిస్తుంది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే. అండ్ కలర్ ఇంప్రూవ్మెంట్ లేకపోవడం అలా అయ్యిందనమాట. ఇరిటేషన్గా ఉంటుంది. వాళ్ళు మనకి చెప్పుకోలేరు కదా, ఇంకా ఏడుస్తూనే ఉంటారు. బాగా ఉక్కిపోయినప్పుడు చిన్న చిన్న పొక్కులుగా వస్తాయి కదా. మా పిల్లలకి ఏమేం Products use చేస్తున్నాను, వాడికి పడ అదే పడట్లేదు అన్న సైన్స్ కనిపించాయి. హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా వీడియోస్లో ఫన్ రిలేటెడ్ కానీ, family content videos, day in our lifes కానీ, ట్రావెల్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. లైక్ కిచెన్ రిలేటెడ్, హోమ్కి ఇంటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. మీకు నచ్చితే ఒక టూ త్రీ వీడియోస్ చూసి నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే నేను ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. అండ్ కమింగ్ టు the వీడియోకి వచ్చేస్తే కనుక అసలు పిల్లలకి ఎలాంటి Products use చేయాలి, లైక్ చిన్న బేబీస్ బేబీస్ నుంచి ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎలాంటి Products అనేవి యూస్ చేయాలి అండ్ మనం అవి ఎలా చూస్ చేసుకోవాలి అని కూడా నేను ఈ వీడియోలో డీటెయిల్గా మీతో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి అసలు ఏమేమి Products use చేయాలి, పిల్లలకి సాధారణంగా మనం యూస్ చేసే Products ఏంటి, Normal powder, lotion, soap, shampoo. Main ఇవే గన ఇవే కదా మనం యూస్ చేసేది. ఇంకా అంటే మార్కెట్లో ఇంకా చాలా చాలా Products కూడా వచ్చేసాయి. మెయిన్గా మనం ఎక్కువ యూస్ చేసేవైతే ఈ Products use చేస్తాము. అవి ఎలాగ మనం చూస్ చేసుకోవాలంటే చాలా సింపుల్. అంటే అమ్మో చాలా కంపెనీస్ వచ్చేసాయి ప్రెజెంట్, అసలు ఏ ఏది ఏ కంపెనీ బాగుంటుంది ఎలాగా అని అన్ అని అనుకుంటారు. అంటే చాలా కంపెనీస్ వచ్చాయి, మన బడ్జెట్లో కూడా మనం అనుకుని పిల్లలకి the best ఇవ్వాలి కదా. సో చాలా బ్రాండ్స్ ఉంటాయి. జున్నుకి మహికి కూడా నేను హిమాలయ Products use చేశాను. అండ్ బేబీకి ఏది పడుతుందో మనం అది యూస్ చేయాలి. ఓకే, అంటే ఇప్పుడు నేను హిమాలయ చెప్పానని చెప్పి అందరూ కూడా హిమాలయానే ట్రై చేయకండి. ఎందుకంటే మీ బేబీకి పడితే హిమాలయ కంటిన్యూ చేయొచ్చు. ఒకవేళ మీ బేబీకి పడకపోతే కనుక ఇంకేదన్నా సంథింగ్ ఇంకేదన్నా ప్రోడక్ట్ యూస్ చేయడానికి ట్రై చేయండి. నేను జున్ను అప్పుడు హిమాలయ బేబీ కిట్ అనేది వాడు పుట్టక ముందే కొనుక్కున్నాను అనమాట. ఎందుకంటే మా బుడ్డదానికి కూడా అక్క వాళ్ళు అదే యూస్ చేశారు, అది బాగా పడింది మా బుడ్డదానికి కూడా. సో అందుకే మా జున్నుకు కూడా అదే కొన్నాము. లక్కీగా జున్నుకు కూడా అదే పడింది. సో అందుకే అదే కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఇప్పటికీ కూడా యూస్ చేస్తున్నాను. సోప్ ఒకటే యూస్ చేయట్లేదు. అండ్ మహికి వచ్చేసి ఫస్ట్ మేము సెబామెడ్ Products use చేద్దామని, సెబామెడ్ Products అయితే ఆల్రెడీ ఉన్నాయి అని చెప్పి అవే యూస్ చేద్దాం అనుకున్నాము. సెబామెడ్ లోషను, సోపును, నార్మల్ ఫేస్కి విడిగా క్రీమ్ ఉంటుంది కదా, ఆ త్రీ ఉన్నాయన్నమాట. సో ఏంటంటే మేము క్రీమ్ సోప్ పుట్టిన తర్వాత నుంచి స్నానం చేసినప్పుడు సోప్ యూస్ చేసాము. మాకెందుకో అంత వాడికి పడ అదే పడట్లేదు అన్న సైన్స్ కనిపించాయి. ఫేస్ నిండా పొట్టు పొట్టుగా ఉండడము, అది పోకపోవడము, కలర్ ఇంప్రూవ్మెంట్ లేకపోవడం అలా అయ్యిందనమాట. సో వన్ మంత్ వరకు అది యూజ్ చేసి తర్వాత ఇంకా అది స్టాప్ చేసేసి, జున్నుకి ఎలాగో హిమాలయ యూజ్ చేసాం కదా, అవే యూజ్ చేద్దాము, ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చూద్దాము. చూసి ఒకవేళ ఇంప్రూవ్మెంట్ కనుక బాగుంటే సేమ్ హిమాలయ ప్రోడక్ట్సే కంటిన్యూ చేద్దాము, లేదంటే ఇంకేదన్నా చూద్దాం అన్నట్టుగా ఇంకా అనుకున్నాము. లక్కీగా వాడికి కూడా హిమాలయ ప్రోడక్ట్స్ పడినాయి. సో అందుకే జున్నుకి మహికి ఇద్దరికి హిమాలయ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే హిమాలయ మనం మన బడ్జెట్లో రీజనబుల్గా ఉంటాయి ఆ ప్రోడక్ట్స్ కొనడానికి. ఇంకా మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి, అవి కూడా చాలా బాగుంటాయి. అవి కూడా నేను షేర్ చేసుకుంటాను. టాప్ ఫైవ్ ఏమంటే మమా ఎర్త్ ప్రోడక్ట్స్ బాగుంటాయి, సెటాఫిల్ బాగుంటాయి, హిమాలయ చెప్పనవసరం లేదు బాగుంటాయి, సెబామెడ్ ప్రోడక్ట్స్ బాగుంటాయి, అండ్ టెడీ బార్ అని ఉంటుంది ఆ కంపెనీ, అవి కూడా బాగుంటాయి. ఇంకా కూడా చాలా ఉన్నాయి కానీ మన బడ్జెట్లో అయితే ఇవి పర్లేదు, మనము పర్చేస్ చేసుకోవచ్చు. హిమాలయ అయితే చాలామంది యూస్ చేస్తున్నారు, ఎందుకంటే అది రివ్యూస్ కూడా బాగున్నాయి. అండ్ నేను ఇప్పుడు చెప్పిన కంపెనీస్ అన్నీ కూడా రివ్యూస్ బాగుంటాయి. మీరు ఏదన్నా పిల్లలకి తీసుకోవాలనుకుంటే రివ్యూస్ చెక్ చేసుకుని, అండ్ పిల్లలు యూస్ చేసే అవి ఏంటంటే పారాబిన్స్ ఫ్రీ పారాబెన్స్ ఫ్రీ ఉండాలి. ఎందుకంటే పారాబిన్స్ కానీ థా థాలేట్స్ కానీ ఇవేమీ ఉండకూడదు. ఆర్గానిక్ Products use చేసి, ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్ అంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చేసేవే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. మా పిల్లలకి ఏమేం Products use చేస్తున్నానో నేను ఇప్పుడు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి మహివి అయితే చూపిస్తాను. మహికి జున్నుకి ఇద్దరికి హిమాలయనే, మ్యాక్సిమం అన్నీ ఒకే ఉంటాయి. సోప్ మాత్రం జున్నుకి మహికి డిఫరెంట్వి యూస్ చేస్తున్నాను. మహికి వచ్చేసి Himalaya extra moisturising baby soap use చేస్తున్నా. నార్మల్గా చిన్నప్పుడైతే హిమాలయ జెంటిల్ సోప్ యూస్ చేసేదాన్ని. ఇప్పుడు ఈ చలికాలంలో వాళ్ళకి ఎక్స్ట్రా మాయిశ్చరైజింగ్ది కావాలి, సో అందుకే ఈ extra moisturising baby soap use చేస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది. అండ్ మీరు లేబుల్ చెక్ చేసి తీసుకోవాలి. లేబుల్ మీద ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది, free from parabens, phthalates and colours కానీ ఏమి యాడ్ చేయకుండా, ఫ్రేగ్రెన్సెస్ కానీ ఏమి యూస్ చేయకుండా, అంటే మైల్డ్గా యూస్ చేస్తారు ఫ్రేగ్రెన్స్ అనేవి, మరీ హెవీగా కాకుండా పవర్ ఎక్కువ లేకుండా నార్మల్గా ఉంటాయి. సో ఇవి చెక్ చేసుకుని మీరు లేబుల్ చెక్ చేసుకుని తీసుకోండి ఏ ప్రోడక్ట్ అయినా కూడా. నేను ఇదే నేను ఇదే సజెస్ట్ చేస్తున్నా అని అయితే చెప్పను. మీరు మీ బేబీకి యూస్ అంటే తీసుకుని యూస్ చేయండి. ఒక one week ten days use చేసి బేబీకి ఇంప్రూవ్మెంట్ ఉంది, ఏమి ర్యాషెస్ కానీ ఏం రావట్లేదు, ఇచ్చింగ్ సెన్సేషన్ కానీ ఇరిటేషన్స్ కానీ ఏం రావట్లేదు అని అంటే అప్పుడు మీరు మీరు తీసుకున్న ప్రోడక్ట్ అనేది కంటిన్యూ చేయొచ్చు. లేదంటే ఇంకేదన్నా కంపెనీకి మీరు చేంజ్ అవ్వచ్చు. సోప్ అయితే ఇది యూస్ చేస్తున్నాను, బాగుంది. అండ్ షాంపూ వచ్చేసి సేమ్ హిమాలయ షాంపూనే. ఇది కళ్ళలో పడినా కూడా మంట కానీ ఏమి రావన్నమాట. సో బాగుంటుంది ఇది కూడా, ఎక్స్ట్రా మాయిశ్చరైజింగ్గా, హెయిర్ కూడా సాఫ్ట్గా ఉన్నట్టు ఉంటుంది. జున్నుకి చిన్నప్పటి నుంచి ఇదే, ఇప్పటి వరకు ఇదే యూస్ చేస్తున్నాను. మహికి కూడా ఇదే యూస్ చేస్తున్నా, Himalaya gentle baby shampoo.
లోషన్ కూడా same Himalaya baby lotion. Extra moisturising lotion కూడా ఉంటుంది. బట్ నేను బేబీ లోషన్ యూజ్ చేస్తున్నా. ఇది బానే ఉంటుంది. అండ్ ఇప్పుడు చలికాలం కాబట్టి పిల్లలకి ఏంటంటే ఆహ్, వాళ్ళ స్కిన్ పొట్టు పొట్టొచ్చేస్తూ ఉంటుంది. మా జున్నుకి కానీ, మహికి కూడా ఫేస్ దగ్గర అంటే బాడీ ఎక్కువ తెలీదు గానీ ఆహ్, ఫేస్ దగ్గర ఎక్కువగా పొట్టులా కనిపిస్తూ ఉంటుంది. సో, అందుకే బాడీ అంతా ఫేస్ దగ్గర కూడా లోషన్ రాయండి. వాళ్ళకి నరిషింగ్‌గా ఉంటుంది. ఆహ్, స్కిన్ కూడా సాఫ్ట్‌గా ఉంటుంది. అలా పొట్టు రాకుండా. లోషన్ అయితే ఇది యూజ్ చేశా. అండ్ పౌడర్ కూడా సేమ్ అంతే. హిమాలయనే యూజ్ చేస్తున్నా బేబీ పౌడర్. ఇది కూడా బావుంటుంది. నేను కూడా యాక్చువల్లీ నేను కూడా వీళ్ళది రాసేసుకుంటా ఉంటా. పౌడర్ అంటే నేను మాక్సిమం ఎక్కువ క్రీమ్స్ గానీ ఏమి యూజ్ చేయను. జస్ట్ వీడియోకి రెడీ అవుతున్నప్పుడు పౌడర్ రాసుకుంటాను. పిల్లలదే మాక్సిమం ఎక్కువ పిల్లలది హ్యాండీగా ఉంటుంది కదా ఎదురుగా. సో, ఇంక పిల్లలదే రాసుకుని ఇంకా రెడీ అయిపోతాను. ఏం అన్నీ కూడా హిమాలయ ప్రొడక్ట్సే యూజ్ చే ఎందుకంటే మా పిల్లలకి అవి పడ్డాయి కాబట్టి నేను ఇంక అవే యూజ్ చేసేస్తున్నాను. అండ్ క్రీమ్ పిల్లలకి ర్యాషెస్ వస్తాయి కదా! డైపర్స్ వేసినప్పుడు గానీ, లేదా బాగా ఉక్కిపోయినప్పుడు చిన్న చిన్న పొక్కులుగా వస్తాయి కదా! సో, ర్యాష్ క్రీమ్ కంపల్సరీ మీ దగ్గర ఉంచుకోవాల్సిందే పిల్లలకి ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా రాయడానికి. ఆహ్, నేను వచ్చేసి ఇదే ఇది అయిపోయింది. హిమాలయ డైపర్ ర్యాష్ క్రీమ్ అని ఉంటుంది. ఇది యూజ్ చేశాను. జున్నుకి ఇదే యూజ్ చేశా. మహికి కూడా ఇదే యూజ్ చేస్తున్నాను. మహికి ఎక్కువ డైపర్స్ పడట్లేదు. ఆహ్, కొంచెం ఇచ్చి సెన్సేషన్ వచ్చి ఆహ్, ర్యాషెస్ లాగా వచ్చేస్తున్నాయి వాడికి. సో, అందుకే ఎక్కువ డైపర్స్ వేయట్లేదు. ఒకవేళ అంటే ఇప్పుడు చలికాలం కదా! పద్దాక పోసేస్తున్నాడు. గచ్చు మీద పాకుతున్నప్పుడు చల్లగా ఉంటుంది కదా! జలుబు చేసేస్తదని చెప్పి ఇంకా డైపర్ కాసేపు వేస్తా. అంటే ఒక three four four five hours ఉంచుతాను. డైపర్ ఉంచి కాసేపు తీసేస్తాను. డైపర్ ఫ్రీ టైమ్ కూడా ఇవ్వాలి పిల్లలకి. కంటిన్యూయస్ డైపర్స్ కూడా యూజ్ చేయకూడదు. ర్యాషెస్ వచ్చేసి వాళ్ళకి స్కిన్ అంతా కూడా వాళ్ళకి ఇరిటేషన్‌గా ఉంటుంది. వాళ్ళు మనకి చెప్పుకోలేరు కదా! ఇంకా ఏడుస్తూనే ఉంటారు. ఏంటా అని అనుకుంటాము. మహికి నేను అది ఫేస్ చేశాననమాట. Past one and half month నుంచి కూడా వాడికి అలాగా సెన్సేషన్ స్టార్ట్ అయ్యింది. ఇచ్చి సెన్సేషన్ గానీ, ఇరిటేషన్ గానీ చిన్నప్పుడు లేదు. ఎంత డైపర్స్ వేసినా కూడా అలా ఏం లేదనమాట. ఆహ్, సో, రీసెంట్ నుంచి అలా అవుతుందని చెప్పి ఇంకా ర్యాష్ క్రీమ్ మాత్రం నేను హ్యాండీగా ఉంచుకుంటాను. ఇది ఫుల్ ఉండేది అయిపోయింది వాడికి. ఇలాంటివి యూజ్ చేసినా పర్లే పిల్లలకి ఏం కాదు. ఎందుకంటే ఆహ్, క్లినికల్లీ టెస్టెడ్ యూజ్ చేయొచ్చు. అండ్ ఆహ్, ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి ఎక్స్‌ట్రాగా మనం ఉంచుకోవాలని చెప్పి నేను మెడికల్ షాప్‌లో వెళ్ళి అడిగితే వాళ్ళు ఏంటంటే హిమాలయ కంపెనీదే ఈ ఈ ర్యాష్ క్రీమ్ ఇచ్చారు. ఈ బేబీ ర్యాష్ క్రీమ్ ఏంటంటే కౌగి అండ్ అలోవెరాతో చేస్తారు. నార్మల్‌ది ఇది చూడండి. ఇది వైట్‌గా ఉంటుంది. ఇదేంటంటే కొంచెం ఆహ్, గోల్డిష్ కలర్‌లో ఉంటుంది. ఇదైతే చాలా బాగా పనిచేసింది మహికి.
ఆహ్, అంటే జున్నుకి ర్యాషెస్ ఏమీ ప్రెజెంట్ అయితే ఏం లేవని జున్నుకైతే యూజ్ చేయలేదు. మహికి రాసిన వన్ డేలోనే ర్యాష్ అనేది తగ్గిపోయింది. ఇది రా అది రాయొచ్చు. ఇది రాసినా గానీ వెంటనే తగ్గట్లేదు గానీ టూ, త్రీ డేస్‌కి అలాగా తగ్గిపోయింది. బట్ ఇదేంటంటే వెంటనే రిజల్ట్ ఇచ్చిందనమాట. సో, అందుకే ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను పిల్లలకి. చాలా బాగా యూజ్ అవుతుంది. సో, మీ పిల్లలకి కూడా ర్యాషెస్ ఏమన్నా ఉన్నా కూడా ఇది యూజ్ చేయండి. అంటే ఆహ్, ఫస్ట్ మీరు డాక్టర్ దగ్గరికెళ్ళవసరం లేదు. సో, డైపర్ ర్యాషెస్ గాని అలాంటివైతే గనక ఇది యూజ్ చేయొచ్చు. దీనికి కూడా తగ్గట్లేదు, ఒక ఫోర్, ఫైవ్ డేస్ అయినా కూడా తగ్గట్లేదంటే వెంటనే మాత్రం మీరు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే అవి ఎలాంటి ర్యాషెస్ కూడా అందులో కూడా రకాలుంటాయి కదా! వేరియస్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. సో, దాన్ని బట్టి కూడా మీరు వెంటనే మీరు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వచ్చు. నార్మల్ ర్యాషెస్‌కైతే నేనైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను. బాగా పనిచేస్తుంది. ఏంటంటే ఇప్పుడు క్రీమ్ మనం రాస్తాం కదా బేబీస్‌కి స్కిన్ మీద. ఇప్పుడు నైట్ రాసాననుకోండి మహికి, మార్నింగ్ కూడా అది అలాగే ఉంటుంది. క్రీమ్ అనేది స్కిన్‌కి అలాగే అతుక్కుని ఉంటుంది. పోవట్లేదు. వాడు టాయిలెట్ పోసినా గానీ పోవట్లేదనమాట. మార్నింగ్ డైపర్ తీసినప్పుడు కూడా అలాగే రాసినట్టే ఫ్రెష్‌గా ఉంటుంది. దానివల్ల ఏంటంటే క్ర ర్యాష్ అనేది త్వరగా తగ్గుతుంది. సో, అందుకే ఇది యూజ్ చేస్తున్నాను. అండ్ జున్ను ఆహ్, మహి డైపర్స్ కూడా చెప్పేస్తాను. మహికి చిన్నప్పటి నుంచి కూడా మేము కిడోసే యూజ్ చేస్తున్నాం. Kiddos premium diaper pants. ఇవేంటంటే ఆహ్, రీజనబుల్‌గా ఉంటాయి అండ్ బావుంటాయి కూడా. స్కిన్‌కి ఆహ్, ఇరిటేషన్ గానీ, ఇచ్చినెస్ గానీ ఏం లేకుండా సాఫ్ట్‌గా ఉంటాయి. బావుంటాయి. ఇవి ఏంటంటే ఓన్లీ మెడ్ ప్లస్‌లోనే దొరుకుతాయి. ఇంకెక్కడ కూడా దొరకవు ఈ డైపర్స్ అనేవి. జున్నుకి వన్ ఇయర్ వరకు కూడా మ్యామీ పోకో ప్యాంట్స్ యూజ్ చేసాము. మ్యామీ పోకో ప్యాంట్స్ అయితే అసలు చెప్పనవసరం లేదు. క్వాలిటీ చాలా బావుంటాయి. చాలా సాఫ్ట్‌గా కూడా ఉంటాయి డైపర్స్ అనేవి పిల్లలకి. అవి వన్ ఇయర్ వరకు కూడా జున్నుకి యూజ్ చేసాము. ఆ తర్వాత నుంచి ఇంకా మెడ్ ప్లస్‌లో ఇవి కొత్తగా వచ్చాయంట కిడోస్ అని చెప్పి. కిడోస్ డైపర్స్ అని. సో, ఇవి యూజ్ చేసినప్పటి నుంచి ఇవి కూడా వాడికి పడ్డాయి. అండ్ డైపర్స్‌లో కూడా బేబీస్‌కి కొన్ని పడవు, కొన్ని పడతాయన్నమాట. సో, అవి కూడా డైపర్స్ కూడా ఓన్లీ ఇలాంటి క్రీమ్స్, లోషన్స్, పౌడర్సే కాదు. డైపర్స్ కూడా పిల్లలకి పడేవి తీసుకోవాలి. అండ్ ఇంకా మా జున్నుకి పడ్డాయని కిడోస్ కంటిన్యూ చేస్తాము. ఇప్పుడు సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయి, థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్ కూడా కిడోసే. ప్రెజెంట్ అయితే యూజ్ చేయట్లేదు. ఎక్కడికైనా బయటకెళ్తే యూజ్ చేస్తాం జున్నుకి. మహికి కూడా చిన్నప్పటి నుంచి కిడోస్ యూజ్ చేసాం, పడినాయని ఇంక ఇదే కంటిన్యూ చేస్తున్నాము. మహి ప్రెజెంట్ సైజుకి తగ్గట్టు ఎం తీసుకున్నాము. అండ్ జున్నుకి కూడా సేమ్ కిడోసే ఎక్సెల్ సైజు. బట్ వీడు ఎక్కువ యూజ్ చేయము. ఎక్కడైనా బయటకెళ్తేనే. ఇంట్లో ఉంటే చెప్తాడనమాట. వాళ్ళకి అంటే నేను ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పటి నుంచే ఆహ్, అత్తమ్మ గాని, మామయ్య గాని, నేను గాని అలవాటు చేస్తాము. ఆహ్, టాయిలెట్ వస్తే చెప్పమ్మా అంటే చెప్పేవాడనమాట. ఇంకా అలా అలవాటు చేసేసుకున్నాడు. ఇంకా నైట్ పూట కూడా ఎక్కువ వెయ్యము. ఈ చలికాలంలో కూడా ఎప్పుడన్నా పోసేస్తాడు గానీ, లేదా నార్మల్‌గా అయితే చెప్తాడు. లేపుతాడనమాట. అమ్మ టావీ వస్తుంది, టాయిలెట్ వస్తుంది అని చెప్పి. సో, చాలా ముద్దుగా అనిపిస్తది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే. సోప్ వచ్చేసి జున్నుకి మైసూర్ శాండల్ గోల్డ్.
మైసూర్ శాండల్ గోల్డ్ యూస్ చేస్తున్నాము. ఇదైతే జున్నుకి బాగా పడుతుంది అనమాట, బాగుంది. సో అందుకే ఇదే కంటిన్యూ చేస్తున్నా. అంటే పిల్లలకి సంబంధించినవి కూడా ఇంకా పెద్ద అంటే ఒక ఏజ్ వచ్చే వరకు కూడా యూస్ చేయొచ్చు. బట్ ఇది పడింది కదా, ఎందుకు వేరు వేరు వాటికి వెళ్ళడం అని చెప్పి ఇంకా ఇది యూస్ చేశాను జున్నుకి. అండ్ జున్ను బ్రష్ చేస్తాడు కదా, ఇంకా బ్రష్ చేయడానికి ఈ పేస్ట్లు అయితే తీసుకున్నా. ఫస్ట్ వచ్చేసి మీమీ కంపెనీది స్ట్రాబెర్రీ ఫ్లేవర్ మైల్డ్ పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇది థర్డ్దో ఎన్నోదో అనమాట. టూ టైమ్స్ యూస్ చేశాను, బాగుంది. అంటే ఇదేంటంటే టేస్ట్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుంది, కొంచెం తీయగా ఉంటుంది, ఎలాంటి హార్ష్గా ఉండదన్నమాట. ఇంకా మామూలుగా చూస్తే సూపర్ మార్కెట్లో మమాఎర్త్ది కనిపించింది. మమాఎర్త్ కంపెనీ కూడా బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా మీమి దొరకకపోయేసరికి మమాఎర్త్ తీసుకున్నా. మమాఎర్త్ ఇది కూడా బాగుంది, బెర్రీ బ్లాస్ట్. బట్ ఏంటంటే ఇది కొంచెం హార్ష్గా ఉంది. మనం నార్మల్ నార్మల్ కోల్గేట్ పేస్ట్కి నూను డాబర్ రెడ్కి ఎలా ఉంటుంది టేస్ట్ అనేది కొంచెం ఘాటుగా ఉన్నట్టు ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవరే. అందుకే వాడు వద్దు వద్దు అని అన్నాడు. ఫస్ట్ డే వేసాము, వద్దనేసాడు. ఇంక అందుకే మళ్ళీ మీమీనే తీసుకొచ్చాం. ఇది కూడా బాగుంటుంది. అండ్ ఇలాంటి Products విషయంలోనే కాదు, బేబీకి క్లోత్స్ అంటే బట్టలు కూడా ఎలాంటివి యూస్ చేస్తున్నాం అన్న అన్నది కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇలాంటివి లోషన్స్, పౌడర్స్ రాసి ఎన్ని రాసి నీట్గా ఉంచినా కూడా మనము బట్టలు కూడా ఫ్రీగా ఉన్నవి వేయాలి వాళ్ళకి. అంటే హెవీ హెవీ బట్టలు ఇప్పుడు కొంతమంది చూస్తాం, నేను చాలా మందిని చూశాను. ఏదన్నా ఫంక్షను ఏదన్నా బయటికి వెళ్తున్నాం అంటే చాలు ఫుల్ ప్యాంటు, అంటే బయట క్లైమేట్ బట్టి కూడా మనం బట్టలు అనేవి యూజ్ చేయాలి, ఎలాంటివి వేయాలి అని. అంత ఎండగా ఉన్నా కూడా ప్యాంటు మళ్ళీ కాలర్ నెక్ ఉండే shirt, full T shirt full hands వరకు వేసేసి వాళ్ళకి ఊపిరి ఆడనీయకుండా వేసేస్తారనమాట. అంటే బయటకి తీసుకువెళ్తున్నాము, కొత్త బట్టలు వేసేయాలి, కొత్త బట్టలు కదా బాగుంటాయి అన్నట్టుగా వేస్తారు. కానీ వాళ్ళ కంఫర్ట్ కూడా మీరు చూసుకోవాలి కదా, వాళ్ళు మనకేం చెప్పలేరు, వాళ్ళు ఇరిటేషన్గా ఫీల్ అవుతారు. సో అందుకే మెత్తగా ఉన్న క్లోత్స్ అయితే మీరు ప్రిఫర్ చేయండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నవి మెత్తవ మెత్తవైతే ప్రిఫర్ చేయండి. నేను కూడా జున్నుకి మహికి కానీ ఇప్పటివరకు చాలా మెత్తగా ఉన్నవి ప్రిఫర్ చేస్తాను. ఏది ఫంక్షన్ అయినా సరే నేను అంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకున్నా మనకి పర్లేదు, వాళ్ళకి కంఫర్ట్గా ఉండే మనం వేయాలి. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఓహో వీళ్ళేంటి ఇలాంటి బట్టలు వేశారు అని అనుకుంటే మనకేంటి, మన పిల్లల కంఫర్ట్ మనం చూసుకోవాలి. అలా అని మరీ పిచ్చి పిచ్చి ఏమని నేను చెప్పను. ఇప్పుడు ఆన్లైన్లో చాలా అయితే మంచి మంచి Products దొరుకుతున్నాయి రీజనబుల్ ప్రైజెస్కి. సో ఆన్లైన్లో చూసి కానీ బయట చూసి కానీ మంచిగా ఉన్నవి, కొంచెం ఫ్రీగా ఉన్నవి, మెత్తగా ఉన్నవి చూస్ చేసుకుని అయితే మీ పిల్లలకి వేయండి. ఎండాకాలంలో అయితే అలాగా, చలికాలం అయితే కొంచెం కవర్ చేసేలాంటివి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ అలాంటివి యూస్ చేసి వేయండి. ఇంకా బాగా కూల్గా ఉంటే ఇంకా వింటర్ సీజన్ కాబట్టి క్యాప్స్ కానీ అలాంటివి యూజ్ చేయండి. అండ్ వింటర్ సీజన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లల విషయంలో అన్నది కూడా నేను సపరేట్ వీడియో చేస్తాను. హోప్ ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను, పిల్లలకి సంబంధించింది కాబట్టి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను guys. Until then stay tuned. Thank you all for watching. Bye and don't forget to subscribe to our channel.